కేటాయించబడిన ప్రదేశాల్లో మాత్రమే చేసుకోవాలి మీ మీరు బతుపరుచుకోండి అలాగే Ни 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 фалсан என்ன தரக்கணும்? போட்டோ எடுத்து கொண்டானே. ஏய் ஏய் இதோ. ஆமா அதுக்கு அப்புறம் சைரோண்டி. ஆமா இதுதான் இது. ஆ ஆையா இது.

யில கொடுத்து <at> <straightforward> ಅವಿಯಮೇ ಅವಿಮೇ ಫಸ್ಟ್ ಟೋಗ್ ನಿಂಚೋಲಿ ಪ್ರಭಾವಕನ ಫೋನ್ ಆಯಿತು ಬಂದಾ ಆನೆ ಆರೆ ನಾನೇನು ಒಂದ್ ಸಲ ಹಾಗೆ ಮಾಡಿದ್ರು ಆಮೇಲೆ ಆದ್ರೆ ಏನಾದ್ರೂ Bamanẹ! A ma n fana baa ba ma maa. Bamanẹ! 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 Bamanẹ!

என்ன एलि मनिङ हो र अहिले म त होइन పాల పంపిణి కూడా చేస్తున్నామండి ఎవరు కూడా మాట్లా వీళ్ళు వస్తున్నారు ఎక్కడ తీసుకోవాలి చెప్తే ఫోన్ పే చేసి ఇప్పటికొచ్చారు హరి అక్కడ చూసుకోమాల

இருபத்து ஏழு right. ఈ రోజు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా అల్పహారం స్వేకరించడం బోలికి ఆధార్ దయచేసి గమనించండి శివ శివురయ్య ఆలోచిన కోరుతున్నాము మీరు కదడువంటి ప్రయత్నము జస్త పిల్ల మాత్రమే వేయండి

కార్డ దగ్గర గ్రామజనల పోర్చున మధ్య మహా సందర్భంగా మన స్థానిక శాసన సభ్యులు శ్రీ చందమణి నమస్కారం అండి ఈరోజు మహాశివరాత్రి మహా శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మన గౌరవ ఎమ్మెల్యే గారు చందమణి ప్రభాకర్ గారు ఈ ఒక భక్తుల తాకిడికి గత వారం పది రోజులుగా ప్రతిరోజు మానిటరింగ్ చేసి కూటమి నాయకులు కార్యకర్తలు అభిమానులు అదే రకంగా మన పోలీస్ రెవెన్యూ డిపార్ట్మెంట్లు సచివాలయ సిబ్బంది వీరందరి సహకారంతో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలు చేపట్టారు దీంట్లో భాగంగా చిన్నపిల్లలకు పాలు చెరుకు రసం పెట్టారండి ఈ సంవత్సరం కొత్తగా చాలా బాగా సక్సెస్ చేస్తున్నాం అది చెరుకు రసం చెరుకు రసం అదే రకంగా పొద్దున్నే చక్కెర పొంగలు పులిహార ఆ తర్వాత వెజిటేబుల్ రైస్ మజ్జిగ ఇవన్నీ కూడా వారి సొంత ఇంట్లో కార్యక్రమం లాగా ఆయన ఆయన పొద్దున్న నుంచి కూడా ఉండి రాత్రి పన్నెండింటి వరకు ఉండి మళ్ళీ పొద్దున్న నాలుగు గంటల నుంచి మూడు గంటల నుంచి కూడా ఉండి ఈ కార్యక్రమం కార్యక్రమాలు చేపడుతున్నారు ఇది చాలా సంతోషకరమైన విషయం అండి ఇది ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ చింతమ్మ గారికి ఎవరు సాటి రారు చింతమ్మనాయన్ గారు ఒక బ్రాండు చింతమ్మనాయన్ గారికి మేము మా కూటమి పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం అండి నమస్తే అండి నా పేరు నాగరాజు ఎందులూరు ఇక్కడ బలి వచ్చి తీర్థానికి చాలా బాగా ఉండని ఏర్పాట్లు గౌరవనీయులైన చంద్ర ప్రభాకర్ గారు మంచి ఏర్పాట్లు చేశారు ఫుడ్ విషయంలో కానీ చిన్నపిల్లలకు పాలు చెరుకు రసం అన్ని విషయాల్లో కూడా మంచి ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయండి ఇక్కడ చాలా ఆశ్చర్యంగా ఉందండి అసలు సొంత ఇంట్లో జరిగినట్టు చేస్తున్నారైనా మంచి ఏర్పాట్లు బాగున్నాయండి మాకు అంతగా నచ్చింది ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అసౌకర్యం లేకుండా సంవత్సరం సంవత్సరం కూడా అప్డేట్ అవుతా ఇంకా ఘనంగా జరుగుతుంది ఈ సంవత్సరం చాలా బాగుందండి అక్కడ స్నానం చేయడం కూడా చాలా ఇబ్బంది పడిపోయే వాళ్ళను ఇప్పుడు రేవు ర్యాంపు చక్కగా చేశారు మెట్లు మార్గం చేశారు ఎవరికి ఎలాంటి అవసరం లేకుండా చాలా బాగా చేశారండి భక్తులందరూ తరఫున జందులూరు ఎమ్మెల్యే చంద్ర ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నానండి వాళ్ళ బరణాలకు రావడం జరిగింది ఎంతో నేను ప్రభాకర్ గారు చేసిన ఏర్పాట్లు చాలా బాగున్నాయి బ్రహ్మానంగా ఉన్నాయి గతంలో ముందు ఎప్పుడు ఇలా జరగలేదు పిల్లలకు పాలు కానీ వచ్చిన భక్తులకి అన్నప్రసాదం కానీ అల్పాహారం కానీ చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి ఇవాళ మన చంద్రమనే ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మరి మన జనసేన పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఇంత శుభ్రంగా చేయడం ఇదిగో చాలా రుచిగా ఉందండి బలివి తిరణాలు మూడు రోజులు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ శివయ్య గారు ఆశీస్సులు అందరికీ ఉండాలని ముందుకు పోవడం జరుగుతుంది మాది నడిపల్లి పెదవే మండలం ఏలూరు జిల్లా ఇక్కడ బలి మహాశివరాత్రి బలివే మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ మా ఎమ్మెల్యే చంద్రమేని ప్రభాకర్ గారు పొద్దున్నే పులిహార చక్కెర పొంగలి మధ్యాహ్నం వెజ్ బిర్యానీ చిన్నపిల్లలకి పాలు చాలా బాగా చేస్తున్నారు చాలా నీట్గా అరేంజ్మెంట్ చేస్తున్నారు ఇక్కడ వర్కర్స్ కూడా బాగా చేస్తున్నారు స్నానాలు చేయడానికి ఘాట్లు మంచిగా ఏర్పాటు చేశారు చాలా నీట్గా వ్యవహరిస్తున్నారు చాలా బాగా చేస్తున్నారు మా ఎమ్మెల్యే చంద్ర గారికి భక్తుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుందాం కూసింపూడు అండి మాది సాంసార అని ఇక్కడ అంతా బాగా జరుగుతుంది పొద్దున్నే చిన్నపిల్లలకి పాలు పులిహార మధ్యాహ్నం వెజ్ బిర్యానీ సాయంత్రం మళ్ళీ టిఫిను అక్కడ స్థానాలు ఘాట్లు కాట కూడా మంచి నీట్గా శుభ్రంగా ఉందా చక్కగా ఉందా ఎవరికి ఏమి ఇబ్బంది లేదు ప్రశాంతంగా వెళ్ళి వస్తున్నారు తోసులాటు కట్ట ఏమీ లేదు దేవుడి దగ్గర కూడా మంచి చక్కగా బాగా దర్శనం జరుగుతుంది అంతా బాగుంది భక్తులు వచ్చేవాళ్ళకి కడుపు మాడకుండా చక్కగా పుష్టిగా పలహారం పెడుతున్నారు పాలు ఎత్తున్నారు చెరుకు రసం కూడా బాగుతున్నారు సుందర ప్రభాకర్ గారు ధన్యవాదములు అండి కండక్టర్ అండి ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా గౌరవ శాసనసభ్యులు సింత ప్రభాకర్ గారు భక్తులకి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం ఎంతో సంతోషం ఉంది మా బస్సులో ఎక్కువ బాసిన అందరూ కూడా ప్రయాణికు అందరూ కూడా ప్రభాకర్ గారిని ఎంతో మెచ్చుకుంటున్నారు ఇటువంటి మంది చేయాలని చెప్పి అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకు కోరుతున్నాం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా బల్వేకి శ్రీ రామలింగేశ్వర స్వామి దర్శనానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు అటు ఘాట్లో కానీ ఇటు టెంపుల్ దగ్గర కానీ మిగిలిన ప్రదేశాల్లో కూడా మా కూటమి నాయకులు అధికారులు శక్తి లేకుండా కృషి చేస్తూ ఉన్నారు వచ్చినటువంటి ప్రతి యాత్రికుడికి మరి అల్పాహారం పెడుతుందో పాటు మజ్జిగ చెరుకు రసం కూడా ఎండ గొందికి మరి శీతల పానీయాన్ని కూడా ఇవ్వటానికి రిపేర్ చేశాం దీనికి సహకరిస్తున్నటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు వారికి రెవెన్యూ వారికి హండ్రెడ్ పర్సెంట్ వరకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం కింద మోటార్ పెట్టి సంపు పెట్టి లాగేసేసేటువంటి సిస్టమ్ని పెట్టాలి మనం ఎప్పుడైతే మురుగు వస్తుందో మురుగు నుంచి దానిలో నుంచి మోటార్ పెట్టి లిప్ చేయాలన్నమాట ఆ మురుగు అంతా వచ్చేస్తా ఉంటా ఇప్పుడు ఇప్పుడు క్లీన్ క్లీన్ అయిపోతే ఫ్రెష్ వాటర్ వచ్చారు విజయ స్టాప్ ఇక్కడి నుంచి విజయవాడ స్టేజ్కి పది రూపాయలు మూడు రెండు వందలు ఇచ్చి రెండు వందల టికెట్లు కొట్టి దాంట్లో పోలీసు వారిని టికెట్ కొట్టి పెట్ట వా వచ్చేసి మళ్ళీ ఎందుకెళ్ళిపోతాను లగేజ్ చూసుకోరు అంటే వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది ఎంతమంది పెట్టుకుంటారు ಏಕೆ ರೆಕಾರ್ಡ್ ಮಾಡ್ತಾರೆ ಏನಿದೆ ಏ ವಿಜಯ್ ಇಂತರ ಬಾಂಡ್ನಾದು ದಾಂತಾ ಮನುಣ್ಣನಾ ಏನು ಯ ರಾಯ ಬಾಯ್ ಏ ಫೋಟೋಗ್ರಾಫರ್ ಹಾ ಸರಿ ಶುಭವಾಗಲಿ ಏನಂತಾ ನಿಗಂತಾ ನೈಸ್ ಹಾ ಓರಿ ಹಾ ಓರ್ಲಿ ನಾನು ಬಾಸವಾಗಿ